Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో kulfi ice cream ఎలా చేయాలో చూద్దామండి. సింపుల్ ప్రాసెస్లో ఐస్ క్రీమ్ తినాలి అనిపించినప్పుడు ఇలా ఇంట్లోనే సింపుల్గా చేసుకోండి. ముందుగా ప్యాన్ తీసుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత పాలను తీసుకోవాలి. ఈ పాలు హీట్ అవుతున్న టైంలో మరొక పక్కన మనము ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక 5-6 కాజు, ఒక 5-6 బాదం, ఒక 2 యాలకులను తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసి పక్క పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మరొక పక్కన మనకు పాలు అనేది చక్కగా మరుగుతున్నాయి. ఇలా పాలు అనేది మరుగుతున్న టైంలో అట్టు అనేది వస్తూ ఉంటుంది కదండి పైన మీగడ, దాన్ని పాలలోకి అనుకుంటూ అంచులకు ఉన్న దాన్ని ఇలా కలుపుకుంటూ మంచిగా మసలనివ్వాలి పాలని. పాలనేది ఇలా కలుపుకుంటూనే బాగా హీట్ చేసుకోవాలండి. పాలనేది ఎంత బాగా హీట్ అయితే మనకు ఐస్ క్రీమ్ అనేది అంత టేస్ట్ వస్తుందండి. మరొక పక్కన ఒక చిన్న బౌల్ తీసుకొని ఒక 2 స్పూన్స్ అంతా కార్న్ఫ్లోర్ తీసుకొని పాలను వేసుకుంటూ మంచిగా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. కాచి చల్లార్చిన పాలనే వేసుకోవాలి. హీటు పాలను అసలు వేయొద్దండి. చల్లారిన పాలనే వేసుకొని ఉండలు లేకుండా మంచిగా కలుపుకొని పక్కబెట్టుకోవాలి. మీ దగ్గర కార్న్ఫ్లోర్ లేకపోతే ఒక 1 స్పూన్ బియ్యం పిండినైనా యూజ్ చేసుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, మరొక పక్కన మనకు పాలు అనేది మంచిగా హీట్ అయినాయి. పాలు కూడా దగ్గరికి అయినాయి. ఇప్పుడు ఈ టైంలో మనం ఇందాక కాజు బాదంని పౌడర్ లాగా చేసుకున్నాం కదండి, ఆ పౌడర్ని ఇప్పుడు యాడ్ చేసి ఉండలేం లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఇలా ఒక నిమిషం కలుపుకుంటూనే మంచిగా ఉడికించుకోవాలండి. పౌడర్ అనేది మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకు పలుకులాగానే గ్రైండ్ చేసుకోండి. ఎందుకంటే ఐస్ క్రీమ్ తింటుంటే చిన్న చిన్న పలుకులు పంటికి తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇలా ఒక నిమిషం బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు రుచికి సరిపోను షుగర్ని యాడ్ చేసుకోవాలండి. మరొకసారి మంచిగా కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ ఇలానే మంచిగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందాక కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ని కూడా వేసుకోవాలండి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి ఉండలేం లేకుండా. ఇలానే ఒక 2-3 నిమిషాలు కలుపుకుంటూనే ఉండాలండి. అప్పుడే మనకు చూడండి ఐస్ క్రీమ్ అనేది మంచిగా చిక్కబడింది. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే, సింపుల్గా మనకు ఐస్ క్రీమ్ అనేది రెడీ అయినట్టే. ఇప్పుడు ఈ ఐస్ క్రీమ్ని చల్లారబెట్టుకోవాలండి. టోటల్గా చల్లారాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలండి ఇదంతా ఐస్ క్రీమ్ని. ఇలా మిక్సీ జార్లో వేసుకొని అయినా గ్రైండ్ చేసుకోవచ్చు, లేదు అంటే గరిటెతోటైనా సరే బాగా మెత్తగా రుబ్బుకోవచ్చండి, ఉండలేం లేకుండా. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత క్రీమీ లాగా గ్రైండ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఐస్ క్రీమ్ మౌల్డ్లోకి వేసుకోవడమే.
ఐస్ క్రీమ్ తినాలి అనిపించినప్పుడు ఇలా ఇంట్లోనే సింపుల్గా మీరు కూడా ట్రై చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంది టేస్ట్ మాత్రం. ఐస్ క్రీమ్ని మొత్తం ఇలా ఐస్ క్రీమ్ మౌల్డ్లోకి వేసుకున్న తర్వాత మీద మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మినిమం ఒక 6 to 8 hours వరకు ఉండాలండి. ఐస్ క్రీమ్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఈ kulfi ice cream నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఈ రెసిపీ నచ్చేది ఉంటే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for the watching. Bye.